అభివృద్ధి బాటలో కదిరి నియోజకవర్గం ముందుండి నడిపిస్తున్న కందికుంట వెంకటప్రసాద్ గారి గురించి కొంతమంది 4 కోట్లు ఒక అమ్ముడుపోయిన ఒక మాజీ శాసనసభ్యుడు, వడ్డీలకు ఇచ్చుకునే ఒక వడ్డీ వ్యాపారి, క్షుద్ర పూజలు చేసే నేనే నాయకుడు అని చెప్పుకునే ఒక క్షుద్ర పూజ చేసే వాడు ఏంటంటే అది మాట మాట్లాడుతున్నాడు. అభివృద్ధి చేసే విధంగా ఒక శిలాఫలకానికి నిర్మించిన అక్కడున్న నిర్మించిన శిలాఫలకాన్ని పగలగొట్టేస్తే వాడిని విచారించడానికి పిలుచుకొని వస్తే మాజీ ఎంపీపీ జగన్కి వీళ్ళు ముగ్గురు కలిసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అరే తప్పు చేస్తే ఎవరికైనా కానీ పోలీసు వాళ్ళు గుడుసు తీసుకొని కొట్టి లోపలేస్తారు. నువ్వు సబ్జెక్ట్ ఓపెన్ పెట్టుకోండి, పోలీసు వాళ్ళు కేసులు పెట్టుకోండి, మేమే వస్తాం. తప్పు చేసే నా కొడుకులని న్యాయ వ్యవస్థలు ఎప్పుడు తన్నుకుంటా తీసుకొని వెళ్ళిపోతారు, పోలీసు వాళ్ళు ముందరు ఉంటారు. మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు, తప్పు చేయొద్దండి, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టడం లేదే, దానికి పార్టీ చూడటం లేదు, కులం చూడటం లేదు. అలా అని మా పార్టీ ఉన్న వాళ్ళే ఎంతమంది లోపల పోయారు తెలుసా? తప్పు చేసిన వాళ్ళు, పట్టాల రూపంలో అవినీతి చేసిన వాళ్ళు పోతానే ఉన్నారు. పార్టీ చూడలేదు ఎక్కడ. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? పార్టీలు విభజించి పాలించు, ఎక్కడా లేదు. మీ మాదిరిగా కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే మూర్ఖత్వమైన ఆలోచన, దిగజారు రాజకీయాలు మీరు చేసేది ఏందనేది మాట్లాడద్దండి. ఇప్పుడే చెప్తున్నా, క్షుద్ర పూజలు చేసే వజ్ర నీకు హెచ్చరిస్తున్నాం, సబ్జెక్టులు ఓపెన్ చేసుకోండి. వైఎస్ఆర్సీపీ నాయకులు తలుచుకుంటే అగ్నిగుండంగా మారుస్తావా? మా నాయకుడు మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వమని ఎప్పుడూ అంటున్నాం. నీకు నిమిషంలో ఈ ఊరు నుంచి తన్ని తరమకపోతే మేము నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులమే కాదని హెచ్చరిస్తున్నాం. మాట్లాడేటప్పుడు గతంలోనే చెప్పిన నాలుక అదుపులో పెట్టుకో, లేకపోతే చీర వేరేస్తాం. మేము ఎంతసేపు అయినా న్యాయ వ్యవస్థలోనే తగ్గి మేము అభివృద్ధి చేసే విధంగా ముందు నడుస్తాం. కానీ మాకు రాజ్యాధికారాలు ఉన్నాయి, నీవు ఏం చెప్తే అది వినే స్థాయిలో మేము లేను, మా స్థాయి నీది కాదు, హెచ్చరిస్తున్నాం. వజ్రభాస్కర్ రెడ్డి మరీ ఒకసారి చెప్తున్నా, మా నాయకుడు నిరంతరం అభివృద్ధి కోరుకుంటున్నారు, మీరు నిరంతరం రాజకీయ బురద జల్లుతున్నారు. మా నాయకుడు ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రతి వార్డులో పూడ్చిన గుంతల్ని పోయి అడుగు. ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అని మీరు చెప్పుకుంటున్నారు, అమ్మఒడి కాదు, తల్లికి వందనం పథకంలో ఎంతమంది బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. కేవలం మీరు ఒక్కరికి ఇచ్చి తల్లికి అమ్మఒడి అని చెప్పుకునే నీచమైన సంస్కృతి మన లేదు. రాజకీయాలు చూస్తారు, అక్కడ కులాన్ని చూస్తారు, ఏ పథకం ఇవ్వాలన్నా. మా నాయకుడు అట్లా కాదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, పార్టీలు చూడకుండా మీ పక్కన ఉన్న వాళ్ళకి ఎంతమందికి తల్లికి వందనం అడిగిందో వాళ్ళ తల్లులకి అడిగి తెలుసుకోండి అయ్యా, బుద్ధి లేని నా అర్ధగాడిదలారా.
మీరు మాట్లాడితే ఇంకో తూరి ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రం ఇంకా మాటల్లో ఉండవు. పోలీసు వాళ్ళకి డ్రెస్ ఇప్పిరామంటావా? నీ స్థాయి ఏం? పోలీసు వాళ్ళ స్థాయి ఏమా? ఆంధ్రజ్యోతి వాళ్ళకి బెదిరిస్తావు. నీ స్థాయి అసలు ఏంది? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీ గతంలోనే అడిగినాం, నువ్వు చీటీ వ్యాపారం శ్రీరామ్ చిట్స్ లో ప్రైవేట్ ఫైనాన్స్ లో నడిపించుకుంటూ ఈ విధంగా క్షుద్ర పూజలు చేసి ఈ విధంగా డబ్బులు సంపాదించిన గతంలో కూడా తెలియజేశాము. ఇదే విధంగా మాట్లాడుకుని పోతే నీ నిజమైన చరిత్ర బయటికి తీస్తామని హెచ్చరిస్తున్నాము. ఇంకోసారి ఇదే విధంగా ఎవరు తప్పు చేసినా మా పార్టీ చూడము, తెలుగుదేశం చూడము, వైఎస్ఆర్ చూడము, జనసేన చూడము, బీజేపీ చూడము. ఏ పార్టీ అయినా అవినీతి కానీ ప్రజలను మభ్యపెట్టి దొంగతనాలు చేసే విధంగా, అవినీతి చేసే విధంగా ఏమైనా మాట్లాడిస్తే సహించేది ఉండదు. హెచ్చరిస్తున్నాం. మానుకో వజ్రభాస్కర్ రెడ్డి, నువ్వు ఊగిపోతున్నావు. గతంలో ఏం చెప్పావు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాజకీయ సన్యాసం తీసుకున్నానన్నావు. ఏ విధంగా రాజకీయ సన్యాసం తీసుకోబోయా నువ్వు? రాజకీయ సన్యాసం తీసుకుని నీ యొక్క నిజాయితీ నిరూపించిన తర్వాత రాజకీయాల గురించి మాట్లాడు. అంతేగాని మైక్ ఉంది, కెమెరాలు ముందర ఉన్నాయని విచ్చలవిడిగా మాట్లాడితే ఇంకా నోటితో సమాధానం చెప్పము, ఇంకా చేతులతోనే సమాధానం చెప్తాం. మా నాయకుడిని కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటాం, సార్ మేము ఇక్కడ నుంచి వీరికి మా చేతులతో సమాధానం చెప్తాం. చేతులు జోడించి మా ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నవిస్తున్నాం, వీళ్ళకి మాటలతో చెప్తే వినే రకం కాదు, చేతులతో చెప్తేనే. అది ఒక్కటి మీరు మా చిన్న ఛాన్స్ ఇవ్వండి సార్. ఎక్కడి నుంచో వచ్చిన నా కొడుకులంతా మన గురించి, మన పార్టీ గురించి, ముఖ్యంగా మీరు ఎంతో మందికి ప్రేమగా అభిమానంగా ప్రేమించే ప్రజల నాయకుడిని మిమ్మల్ని విమర్శిస్తే మేము ఊరుకోం సార్. మాకు ఏ విధంగా మాట్లాడినా కానీ పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం. మీ గురించి మాట్లాడితే మాత్రం ఈ నా కొడుకుల్ని బుద్ధి వచ్చే రకంగా చర్యలు చేపడతామని తెలియజేసుకుంటున్నాను.